Good afternoon, everyone. I'm Doctor Balaraju Naidu, robotic orthopedic surgeon at Onus Robotic Hospitals. So we warmly welcome all the delegates who are participating in this uh, live webinar. So today topic for discussion is knee replacement surgery. So knee replacement surgery అంటే ఏంటి? సో ఈరోజు నీ ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పి రావడానికి కారణం ఏంటి, ఏమేం ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి, లేటెస్ట్ టెక్నాలజీ లైక్ రోబోటిక్స్ కూడా ఏమి అందుబాటులో ఉన్నాయి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే మనకు అరిగిపోయిన కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో మనకు నీ జాయింట్లో నార్మల్గా మనకు కార్టిలేజ్ ఈ విధంగా ఉంటుంది, స్మూత్గా. ఈ కార్టిలేజ్ అనేది ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో దాని ప్లేస్లో మనము ఈ రెడ్గా అయిపోయింది కదా, ఇది కంప్లీట్గా అరుగుదల ఉంది, దీని ప్లేస్లో మనం ఒక సైడ్ మెటల్ ఒక సైడ్ ప్లాస్టిక్ పెడతాం అన్నట్టు. దాన్ని నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటారు. ఇక్కడ చూసినట్లయితే ఇది. సో యూజువల్గా ఇది మనకు థర్టీ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది, థర్టీ ముప్పై సంవత్సరాలు. It completely relieves the pain, thirty years గ్యారంటీగా ఉంటుంది. వెరీ సివియర్ ఆర్థరైటిస్లో రికమెండ్ చేస్తాం మనం. And patients can dance, patients can take go to temples, patient can no sit on the floor, everything they can do post knee replacement surgery. So దీంట్లో నార్మల్గా ఫోర్ స్టేజెస్ ఉంటాయి. నార్మల్ అంటే ఎక్స్రేలో బోన్కి బోన్కి మధ్యలో వన్ సెంటీమీటర్ గ్యాప్ ఉంటుంది. మీరు ఈ మోడల్ చూసినట్టయితే కంప్లీట్గా గ్యాప్ ఉంది. సో ఎర్లీ ఆర్థరైటిస్లో కొంత గ్యాప్ తగ్గుతుంది, మోడరేట్ ఆర్థరైటిస్లో బోను బోన్ టచ్ అవుతుంది, సివియర్ ఆర్థరైటిస్లో మీరు చూసినట్లయితే కంప్లీట్గా గ్యాప్ తగ్గిపోయింది. ఎర్లీ స్టేజ్లో మెడిసిన్, ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్లో సెట్ అవుతుంది. మోడరేట్లో injections, lubricants, P R P injections. Advanced స్టేజ్లో మీకు కంపల్సరీగా నీ రీప్లేస్మెంట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కింద చూసినట్లయితే మనకు బోన్కి బోన్కి మధ్యలో వన్ సెంటీమీటర్ గ్యాప్ అని చూశారు కదా, ఈ పటల్లో ఫెమరల్ ఆర్థరైటిస్ అంటారు, ఇండియన్ పేషెంట్స్లో కామన్. మీరు ఈ మోడల్లో చూసినట్లయితే ఇక్కడ విఎంఓ మజిల్ అని ఉంది కదా, ఈ muscle last developed in the evolution మనిషికి. సో ఈజీగా వీక్ అయిపోయి పేషెంట్స్కు బాగా సఫర్ చేస్తూ ఉంటుంది. సో నా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్లో first treatment they need to maintain good weight. Height in centimeters minus hundred is the ideal weight. So చాలా మంది పేషెంట్స్ నా దగ్గరకు వచ్చే వాళ్ళు twenty to twenty five kgs extra weight ఉంటారు. ఆ ఎక్స్ట్రా వెయిట్ అనేది కంపల్సరీగా తగ్గాలి. తగ్గితే మాత్రమే మనకు రిజల్ట్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ దీంట్లో కార్టిలేజ్ ఆస్ట్రోకాండ్రైటిస్ డెసిఫికెన్స్ అంటే అదర్ నీ ఇంజరీస్, కార్టిలేజ్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎస్పెషల్లీ మినిస్కస్ టేర్ ఉన్న వాళ్ళు, ఏసీఎల్ టేర్ ఉన్న వాళ్ళకు ఈ ప్రాబ్లం అవుతుంది. అండ్ రెగ్యులర్గా osteoarthritis, rheumatoid arthritis, ligament instability, especially A C L డెఫిషియన్సీస్లో ఈ ప్రాబ్లం వస్తుంది.
And common cause of other knees like you know rheumatoid arthritis అంటారు, అంటే కీళ్ళవాతం, especially young females twenty eight years ఉండి రుమటాయిడ్ ఆర్థరైటిస్ పాజిటివ్ ఉండి అండ్ యాంటీసీసీపీ యాంటీబాడీస్ పాజిటివ్ ఉండి ఈ ప్రాబ్లమ్స్ జనరేట్ అవుతాయి. కొందరికి ఫ్రాక్చర్ అయిపోయిన తర్వాత సర్జరీ చేస్తారు నీ జాయింట్. సర్జరీ చేసినప్పుడు వాళ్ళకి కంప్లీట్గా మనకు జాయింట్ లైన్ రిస్టోర్ చేయకపోతే తొందరగా అరుగుదల వస్తుంది, దానివల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. Age related wear and tear అంటే వయసుతో పాటు అరవై ఐదు డెబ్బై వచ్చిన తర్వాత, అండ్ ఒబెసిటీ. ఒబెసిటీలో మొత్తం బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ని బట్టి మనం డివైడ్ చేస్తాం. ఎయిటీన్ పాయింట్ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు నార్మల్, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు ఓవర్ వెయిట్, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ట్వంటీ థర్టీ నుంచి thirty five is obese and more than thirty five is morbid obese కిందకి వస్తారు. సో చాలా మంది మా దగ్గరికి నీ పెయిన్కి వచ్చిన వాళ్ళు almost they come in obese or morbid obese. దయచేసి ఎవరైనా నీ పెయిన్స్ రాకుండా ఉండాలి అంటే they have to control their weight, their diet pattern. So డైట్లో కూడా కంపల్సరీగా ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్ ఉండాలి, ఫ్యాట్కి సంబంధించినవి ఉండాలి. అండ్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి? పర్సిస్టెంట్ నీ పెయిన్ ఉంటుంది, రాత్రిపూట నిద్ర రాదు, కొంత దూరం మార్కెట్కి వెళ్ళి రావాలంటే ఖచ్చితంగా నొప్పి వస్తుంది. స్టిఫ్నెస్ అంటే కంపల్సరీగా కాలు ముడుచుకుందాం అంటే నొప్పి. And reduced quality of life అంటే వాష్రూమ్కి వెళ్ళాలన్న ఇబ్బంది, బాత్రూమ్కి వెళ్ళాలన్న ఇబ్బంది, లేకపోతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కుందామన్న ఇబ్బంది, నైట్ నిద్ర సరిగ్గా పట్టదు. సో అప్పుడు మనం సర్జరీ ఇండికేట్ చేస్తాం. అండ్ ఇంకా వేరే టైంలో ఎప్పుడు ఎస్పెషల్లీ కన్జర్వేటివ్ మెడిసిన్ కానీ ఇంజెక్షన్స్ కానీ పనిచేయట్లేదంటే సర్జరీ. సివియర్ పెయిన్ ఎస్పెషల్లీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం అంటే ఎక్స్రే పరంగా ఫోర్త్ స్టేజ్లో ఉంది అండ్ రోజు డైలీ చేసుకునే పనులు ఇబ్బంది ఉన్నాయంటే మాత్రం కంపల్సరీ సర్జరీ చేసుకోవాలి. And types of knee replacement చాలా మంది అడుగుతుంటారు. There is like you know there are different kinds of knee replacements. ఒకటి పార్షియల్ నీ రీప్లేస్మెంట్ అంటే only one part of knee we replace. మీరు చూసినట్టయితే మోడల్లో మనకు ఈ ఒక సైడే రీప్లేస్ చేసాం, ఈ ఒక సైడ్ రీప్లేస్ దాన్ని పార్షియల్ నీ రీప్లేస్మెంట్ అంటారు. It is A C L knee బాగుండాలి, అలైన్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటే ఇది బాగా పనిచేస్తుంది. కంప్లీట్ టోటల్ నీ రీప్లేస్మెంట్ అంటే కంప్లీట్గా జాయింట్ మొత్తం రీప్లేస్ చేస్తాం. రోబోటిక్ అసిస్టెడ్ అంటే రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే with the help of robotics we do that. So robotic assisted సర్జరీలో it is a personal position, robot will guide us, better alignment ఉంది, ఎక్సలెంట్ అలైన్మెంట్ ఉంటుంది. మీకు ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను why robotic surgery, excellent precision, accurate positioning of the implants, faster recovery, reduced pain ఉంటుంది. అండ్ సర్జరీ ప్రొసీజర్ ప్రీ ఆపరేటివ్గా ప్లాన్ చేసుకుంటాము, remove the dead tissue, cartilage అంతా తీసేసి ఇంప్లాంట్ కరెక్ట్ పొజిషన్ చేసుకుంటాం. అండ్ మీరు ఈ మోడల్ చూసినట్లయితే మీరు చూడండి, సో కంప్లీట్గా పేషెంట్కి అనేది నీ జాయింట్ అనేది కంప్లీట్గా అరిగిపోయింది. మీరు చూడండి కంప్లీట్గా అరిగిపోయింది.
And we did a knee replacement surgery like this. So దీనికంటే ముందే మనకు రోబోటిక్లో ఒక ప్లాన్ వస్తుంది, జే ప్లానర్ సాఫ్ట్వేర్ అంటాం. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో I can check bone ఏ విధంగా ఉంటుంది. పాయింట్ వన్ ఎంఎంలో కూడా మనం ఆపరేట్ చేయొచ్చు. ఇది బిఫోర్ సర్జరీ ప్లాన్ వస్తుంది. ప్లాన్ వచ్చిన తర్వాత then final plan ఈ విధంగా వస్తుంది. Even point one mm gap కూడా ఉండదు. And we give automated surgery. Automated అంటే కంప్లీట్గా పేషెంట్కి ఆటోమేటిక్ అదంతా అదే సర్జరీ చేస్తుంది. చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఇన్నోవేషన్ ఇదంతా.
చాలా ధైర్యంగా చూస్తున్నారు మీరు. భయం అయితే లేదా? ఏం లేదా? ఆ? భయం అయితే లేదు. Very good. కదలకండి, కదిలితే ఆగిపోతుంది ఇది. కదిలితే ఆగిపోతుంది. చూసినా, నువ్వు మాట్లాడినా ఆగుతుంది. రైట్, చలో.
Yes, sir.
Fully automated robot, right?
Yeah.
Show it properly, face.
Mhm.
Good. You need to send all video video.
Surgery అయిపోయిన తర్వాత పేషెంట్లు ఈ విధంగా నడుస్తారు టెన్ ఫిఫ్టీన్ డేస్లో. వీళ్ళందరికీ కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు వీల్ చైర్లో ఉన్న వాళ్ళు, రోజు రాత్రిపూట నిద్ర సరిగ్గా పట్టని వాళ్ళు, అండ్ ఇప్పుడు వీళ్ళంతా కూడా హ్యాపీగా, there is like no one notion in our hospital, జిందగీ దుబారా అంటే రెండో జీవితం పేషెంట్స్కి అందరికి కూడా. సో ఎక్సలెంట్ అవుట్కమ్ ఉంటుంది. చాలా మంది పేషెంట్స్ చూడండి, ఈయన మాటలు వినండి.
నమస్కారం సార్. నేను రైట్ లెగ్ బాగా నీ పెయిన్ ఉండేది, చాలా నడవటానికి కూడా చాలా కష్టమైంది. అయితే మాకు ఈ రోబోటిక్ సర్జరీ ఇక్కడ ఓనస్లో ఉంది అని మా ఫ్రె- మా తెలిసిన డాక్టర్ చెప్పారు, ఒక ఆయన ఆర్థోపెడిక్ డాక్టరే. సరే ఇక్కడికి వచ్చాను. బాలరాజు నాయుడు గారు అన్ని టెస్టులు చేసి ఆ, ఆపరేషన్ చేయటానికి రెడీ అయ్యారు. నేను అమెరికన్ డిస్క్ ఒకటి వేయించుకున్నాను, అది థర్టీ ఇయర్స్ లైఫ్ వస్తుంది. దాన్ని డాక్టర్ గారే మంచిగా ఆపరేషన్ చేసి చేశారు. ఇప్పటికి నెల ఈవెన్ ట్వంటీ డేస్లోనే నేను మంచిగానే వాక్ చేస్తున్నాను స్లోగా. ఇప్పుడు నెల పదిహేను రోజులు అయింది. Without stick, without walker, anything, I'm perfect, all right. I'm walking now, there is no problem at all.
ఎంత మీ ఏజ్ ఎంత?
I'm sixty nine years.
Sixty nine years.
Yes.
Madam. So ఈమె చూడండి, చాలా వెయిట్ ఎక్కువ ఉంది, విజయవాడ నుంచి వచ్చారు.
Satish and uh, my mother name is uh, Mangamma. So we had undergone uh, uh, this knee replacement surgery at our hospital. So we are so happy. Uh, so she recovered well uh, in time and uh, she could able to walk uh, freely. Uh,
పనిచేశారు. అన్ఫార్చునేట్గా కింద పడితే మా దగ్గర టూ ఇయర్స్ బ్యాక్ వస్తే లెఫ్ట్ నీ సర్జరీ చేశాను. మళ్ళీ నీ పెయిన్స్తో ఈరోజు మా దగ్గరికి వస్తే thirteen days back right knee robotic surgery చేశాము. సో ఇప్పటికి థర్టీన్ డేస్ అవుతుంది, అంటే పదమూడు రోజులు అవుతుంది సర్జరీ చేసిన తర్వాత. ఆ మేడం యొక్క ఎక్స్పీరియన్స్, ఆమె అసలు ఓనస్ రోబోటిక్ హాస్పిటల్స్ ఎందుకు వచ్చారు, అలా మా దగ్గర ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం అడిగి తెలుసు. హలో మేడం, చెప్పండి మేడం.
హలో. ఇంతకుముందు ప పడినప్పుడు నాకు అసలు ఈ హాస్పిటల్ గురించి తెలియదండి. అయినా నేను emergency situation I came here, but of this time I'm hundred percent faith and truth.
Look at camera.
I mean this what is no he did excellently last time ja my operation. So I have due to that only I came again here. Though my family forced to family members forced to do it in some Manipal hospital or somewhere. No, I am very fine now and I am able to walk and uh, I have a good experience. I no no I have no I just I, I Doctor Saab has did excellent job and management, even uh, management staff, nursing staff, even under staff also did very uh, good job and they have very kind and cooperative to me.
Thank you so much. So చూశారు కదా మేడం గారు, సో టూ సర్జరీస్ అయ్యాయి. సో చాలా లాట్ ఆఫ్ ట్రస్ట్ ఉంటేనే రెండో సర్జరీకి వస్తారు. అటువంటిది ఆమె థర్టీన్ డేస్లోనే నీ రీప్లేస్మెంట్ సర్జరీ తర్వాత హ్యాపీగా కూర్చున్నారు. అండ్ థర్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎట్లా నడుస్తారో అట్లా నడుస్తారు. That's what we promise. So thank you for trusting Onus Robotic Hospital sir.
Yes, thank.
Thank you madam. So ఈ బెనిఫిట్స్ సర్జరీ వల్ల excellent pain relief, improved mobility, better function, enhanced quality of life. So మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలా పేరెంట్స్కి అంటే it is a robotic knee replacement surgery. So early mobilization, physiotherapy ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ సరిపోతుంది. ఒక టూ త్రీ టైమ్స్ హాస్పిటల్కి వస్తే సరిపోతుంది. విత్ ఇన్ వీక్స్లో పేషెంట్ will be normal. ఇంకా మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ వేరే test. Hi, I'm Doctor Balaraju Naidu, robotic joint replacement surgeon at Onus Robotic Hospitals, Hyderabad. చాలా మంది patients seventy years, seventy five years తర్వాత మోకాలు నొప్పులు వచ్చినాయంటే సర్జరీ చేసుకుంటే ఫెయిల్ అవుతుందని భయపడతా ఉంటారు. సో యూజువల్గా ఇప్పుడు రోబోటిక్ సర్జరీ వచ్చిన తర్వాత నైంటీ నైంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా యాక్టివ్ ఉన్న పేషెంట్స్కి వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తే సర్జరీ చేస్తున్నారు. అటువంటి పేషెంట్లో ఒకరు విష్ణుమూర్తి గారు. వీళ్ళ అబ్బాయికి నేను ఆపరేషన్ చేశాను. సాయిరామ్ అనే పేషెంట్ కంప్లీట్గా బెడ్ రిడెన్ నుండి వీల్ చైర్, స్ట్రెచ్చర్ మీద వస్తే నేను ఆపరేషన్ చేసిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత అతను నా దగ్గరికి వచ్చాడు. సార్, నాకు మోకాలు ఆపరేషన్ చేయండి అంటే నేను అడిగాను, ఈ ఏజ్లో ఎందుకు సర్జరీ అంటే, లేదు సార్ చేయండి, ఫస్ట్ ఒక కాల్ చేయించుకుంటే బాగుంటుంది, రెండో కాల్ చేయించుకుంటాను. సో వాళ్ళు సక్సెస్ఫుల్గా నా దగ్గరికి వచ్చి అడ్మిట్ అయ్యి ఈరోజు ఇరవై రో ఇరవై ఏడు రోజులు అవుతుంది, కుట్లు తీసాము, ఎక్సలెంట్గా రికవర్ అయింది బడ్జెట్ రోబోటిక్ సర్జరీ. అండ్ ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ వాళ్ళ రిలేటివ్ని అడిగి తెలుసుకుందాం. Hello sir.
Sir నమస్కారం సార్.
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము షాద్నగర్ నుంచి వచ్చాము సార్.
సో ఎట్లా ఫస్ట్ సాయిరామ్ తీసుకొచ్చారు మీరు.
ఫస్ట్ మా మేడం వాళ్ళ తమ్ముడు సాయిరామ్ తీసుకొచ్చాను.
ఉమ్.
సో ఆయనకు బైక్ యాక్సిడెంట్లో మినిస్కస్ టియర్ అయింది. సక్సెస్ ఇది చాలాసార్లు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ముందులాగా ఆయన నడవచ్చు నడవకపోయినా యాక్సిడెంట్ చేయలేదు.
ఆ.
కానీ తర్వాత మాకు ఆ, మీ గురించి సెర్చ్ చేసినప్పుడు Balaji Naidu ninety nine percent success rate ఉండడంలో మంచి పర్సన్ ఉన్నాడు డాక్టర్ అంటే.
ఆ. ఉమ్.
సో ఇక్కడ చంపాపేటలో ఉంటుంది, ఇక్కడ వచ్చేసింది సార్. సో మీరు అప్పుడు స్ట్రెచర్ మీద తీసుకొచ్చినాం తనను.
అవును, స్ట్రెచర్ మీద తీసుకొచ్చారు.
సో ఫస్ట్ సర్జరీ చేసిన తర్వాత నెక్స్ట్ కూడా మనకు సేమ్ నైంటీ నైన్ పర్సెంట్ మీకు అసూరెన్స్ ఇవ్వగలుగుతా అని చెప్పారు సార్.
అవును
సో అదేవిధంగా టూ టైమ్స్ చేసిన తర్వాత తను చాలా బాగా రికవర్ అయ్యాడు. ఇప్పుడు తన పనులు తాను అన్నీ కూడా చేసుకోగలుగుతుంది. సో thanks to సర్కార్.
అవును అవును అసలు నేను కూడా నమ్మలేదు.
అదే తర్వాత వాళ్ళ అంటే ఆ, మా మామయ్య గారు విష్ణుమూర్తి అని సెవెంటీ వన్ ఇయర్స్ ఉంటాడు.
గుడ్. అవును,
సో బోత్ నీస్ ఆయనకి ఏంటంటే ఆ, అరిగిపోయినాయి. సో ఆయనకు కంపల్సరీ రీప్లేస్మెంట్ చేయాలని సజెస్ట్ చేసారు. సో నేను ఒక టూ త్రీ హాస్పిటల్ తిరిగినా సార్. సో తిరిగిన తర్వాత ఇంకా మీ అంత అసూరెన్స్ అనేది ఎవరు ఇవ్వలేరని తెలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఆ, మళ్ళీ బోత్ నీస్ చేయించాను.
గుడ్,
సో మా మామయ్య గారు ఫస్ట్ నీ చేసినప్పుడు కొంచెం భయపడ్డాడు. తర్వాత సెకండ్ కూడా మేము ఏం చేసినట్టు మీ అసూరెన్స్తోని మీరు నేను ninety percent ninety nine percent assurance చేయించగలుగుతా చేయగలుగుతా అంటే సో ఆయన చేయించుకున్నాడు. ఇప్పుడు చాలా బాగున్నది సార్ ఆయనకు. So thanks once again sir.
thank you Vishnumurthy గారు.
చెప్పండి సార్.
సో ఈ డెబ్బై ఒకటి సంవత్సరాలు కదా, సో భయపడ్డారు ఫస్ట్ లా.
అవును సార్.
ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఎట్లా ఉంది?
ఫస్ట్లో బాగుంది. పర్వాలేదు సార్, బాగుంది సార్.
బాగుంది. నీ పనులు నువ్వు చేసుకోగలుగుతున్నావా?
చేస్తాను.
So thank you for trusting Onus Robotic Hospitals. Sairam గారు, విష్ణుమూర్తి గారు, బావ గారికి thank you once again sir. So same ఇలాగే ఇంకో పేషెంట్. సో ఈమె నిజామాబాద్ నుంచి వచ్చింది. వాళ్ళ బావకు సర్జరీ చేశాను. సో వెయిట్ చాలా ఎక్కువ ఉన్నది. సో ఆమె యొక్క ఎక్స్పీరియన్స్ ఆమె మాటల్లో తెలుసుకున్నాం. Hi everyone, I'm Doctor Balaraju Naidu, robotic joint replacement surgeon at Onus Robotic Hospitals. We do fast track robotic knee replacements and hip replacement surgery at Onus Robotic Hospitals. యూజువల్గా చాలా మంది పేషెంట్స్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే భయపడుతుంటారు. సో ఈరోజు మనకు స్పెషల్ గెస్ట్ విజయ మాకు చాలా దూరం నుంచి వచ్చారు. వాళ్ళ సిస్టర్కి సర్జరీ చేశాను. సో ఈమె తనకు చాలా డైలీ చేసుకోవడానికి పనులు చాలా ఇబ్బంది అవుతుందంటే మా దగ్గరికి వచ్చారు. We did a fast track bilateral knee replacement surgery, అంటే రెండు కాళ్ళు చేశాను ఒకటే రోజు. సో ఆమె యొక్క ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం. హలో అమ్మా విజయ్ గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆ! బానే. మేమా నిజామాబాద్.
ఇబ్బంది ఉండేది మీకు ఇంతకుముందు, నడవడానికి రాలేదు.
మేము మొత్తం నడవరాలే సార్.
సో ఎంత ధైర్యం ఉంటే నువ్వు రెండు కాళ్ళు ఒకటేసారి చేయించుకుంటా?
నడవరాలే. మీరు చేసిండ్రు కదా సార్, నాకు అంతే సంతోషమైంది.
అంతే.
ఆ!
ఇప్పుడు నీ పనులు చేసుకోవడానికి నీకు ఇబ్బంది ఉందా?
ఆ! ఏమి ఇబ్బంది లేదు సార్.
మంచిగా ఉంది.
ఆ! మంచిగుంది.
మరి బరువు ఎందుకని పెరిగినావు?
ఫుడ్ సరిగ్గా తీసుకోవాలా, బాగుండాలంటంటే తీసుకుంటే అట్లా.
సో ఇప్పుడు నీ పనులన్నీ నువ్వు చేసుకోగలుగుతున్నావు.
ఆ, చేసుకో.
సో ప్రజెంట్గా ఏమే hundred and one not K one kgs ఉంది.
ఆ!
బట్ యూజువల్గా సర్జరీ తర్వాత అందరు తగ్గుతారు, బట్ ఈమె పెయిన్ రిలీఫ్ అయ్యి లైఫ్ ఎంజాయ్ చేస్తుంది కాబట్టి మంచి.
<chuckles>
యాక్చువల్లీ మేమైతే హండ్రెడ్ రేటింగ్ ఇస్తాం, టెన్కి కూడా హండ్రెడ్ రేటింగ్ ఇస్తాము.
ఆ!
సార్ ఎంత క్రిటికల్ పొజిషన్ది టేక్ ఓవర్ చేసిండంటే మా మదర్ది చాలా క్రిటికల్ ఉండే, ఆ, దాన్ని ఈజీ టు రికవరీ చేసిండు sir. With in one two మంత్స్లోనే, one మంత్లోనే recover అయింది. రెండు మోకాళ్ళ సర్జరీ, రోబోటిక్ సర్జరీ చేయించినాం. ఇప్పుడు ఈజీ టు వాక్, అన్ని ఎవ్రీథింగ్ వర్క్ చేసుకుంటూనే she is hundred percent happy. And sir కూడా మాకు అంటే రిసీవబుల్ కూడా అట్లనే వేసుకుంటాడు మమ్మల్ని. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ మేము, హండ్రెడ్ రేటింగ్.
ఈ మూడు నెలల్లో నాకు పది కేజీలు తగ్గాలి. ఓకే, ఎందుకంటే ఈ జాయింట్ నేను ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు అంటే నువ్వు బతికిన రోజులు ఇస్తున్నా కాబట్టి.
సో వన్ మోర్ పేషెంట్, ఈమె కూడా రెండు కాళ్ళు ఆపరేషన్ చేశాను.
Hi, I'm Doctor Balaraju Naidu, robotic joint replacement surgeon at Onus Robotic Hospitals, Hyderabad. ఈ రోజుల్లో చాలా మంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంటారు. సో మెయిన్ దీనికి గల కారణాలు వయసుతో పాటు వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. సో ఈరోజు మా దగ్గరికి మేడం వచ్చారు, రెండు మోకాళ్ళ ఆపరేషన్ చేశాము. సో ఈమె యొక్క హిస్టరీ చూసినట్టయితే వీళ్ళ సిస్టర్కి ఆపరేషన్ చేశాను. సో ఆమె వాళ్ళ అక్క చాలా తక్కువ టైంలో మంచిగా రికవర్ అయ్యి బాగా అయింది. సో ఈమె ఏంటంటే చాలా మోకాళ్ళ నొప్పుల నుంచి చాలా ఇబ్బంది పడుకుంటా అన్ఫార్చునేట్గా ఈమెకు క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా అయింది. సో బోన్స్ చాలా వీక్ ఉండే. అయితే మా దగ్గరికి వాళ్ళ సిస్టర్ ఆపరేషన్ తర్వాత వాళ్ళ బావగారు కంపల్సరీ ఇన్సిస్ట్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. ఆమె యొక్క రికవరీ ఆమె మాటల్లో తెలుసుకున్నాం. Hello madam, how are you madam? ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఆపరేషన్ అయ్యి మీకు?
నెల పదహైదు రోజులు.
నెల పదిహేను రోజులు అవుతుంది. రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నారు.
రెండు కాళ్ళు ఒకటే రోజు.
కాలు చాపండి, గుడ్, ముడుచుకోండి. సో ఓవరాల్గా ఎట్లా ఉంది? ఎక్కడ ఉంటారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నాగర్ కర్నూలు డిస్టిక్ కార్వంగ్, తెలకపల్లి మండల్ కార్వంగ్.
ఓకే, సో ఎట్లా ఉంది హాస్పిటల్లో?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. సో ఎందుకని వచ్చారు మీరు?
అంటే మా సిస్టర్ ఇక్కడ చేయించుకుంది కదా సార్, ఆ ఓన్ సిస్టర్.
ఓన్ సిస్టర్ కదా ఆమె? మీ బావగారు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి ఇన్సిస్ట్ చేసినట్టున్నారు.
అయితే మనకు ఆ సారు బాగా తెలిసిన మన ఏరియా మనిషి, మన సైడ్ నుంచి ఇట్లా మాకు వేరే సార్ రిఫర్ చేసిండు, అదే రంగదాస్ సార్ వాళ్ళ మన్మడు చేసిండు సార్.
ఓకే, అవును.
అక్క అయితే పోయిను, అక్క బాగా నడుస్తూ నువ్వు కూడా అక్కడికే వెళ్ళు అంటే ఇంకా బాగా తీసుకొని వచ్చినాం సార్.
యూజువల్గా రెండు మోకాళ్ళు అంటే చాలా భయపడతారు. సో మీరు ఒకటే రోజు చేయించుకున్నారు.
కానీ నేను
సో ఎట్లా ఉంది ఒకటే రోజు చేయించుకున్న తర్వాత?
మంచిగానే ఉంది సార్, అయిపోయింది.
ఒకటే నొప్పిలా రెండు కంప్లీట్గా అయిపోయినాయి.
నడక కూడా నడుచుకుంటూ నా పనులు నేను చేసుకుంటాను.
సో నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు. ప్లస్ మీరు అన్ఫార్చునేట్గా క్యాన్సర్ కూడా వచ్చిండే, మీరు సర్వైవర్ కదా. సో క్యాన్సర్ పేషెంట్ యూజువల్గా భయపడతా ఉంటారు ఇంకో సర్జరీ ఎందుకు చేయించుకోవడం అని.
అదే అంటే ఇంకా మంచిగా అవుతుంది అనే నమ్మకంతో
సో మీకు ధైర్యం ఏంటిది?
ఒపీనియన్ అక్కడ కూడా తీసుకున్నాం.
దేవు అదే దేవుడి దయతో మంచి అవుతుందని వచ్చింది సార్.
నమ్మకం, గట్టి నమ్మకం అంతే.
మీ మీద నమ్మకం. మా అక్క అక్క చెప్పింది బాగా చేస్తాడు మంచిగా అంతా బాగా సర్జరీ మీరు మంచి గాంధీలో చేసిన, మా బాబు కూడా గాంధీలో కూడా చదివిండు అని సార్ మా బాబు సెర్చ్ చేసిండు సార్ మీ గురించి చెప్పి ఎంబడే అక్కడికి వెళ్ళి పెద్దమ్మ చూపించుకునే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
నా మీద నమ్మకంతో వచ్చారు. రోబోటిక్ ఆపరేషన్ చేయించుకున్నారు. గుడ్. ఓకే.
ఫస్ట్ ఒపీనియన్ ఆస్ట్రేలియా.
మీ అబ్బాయి ఎక్కడ ఉంటాడు? యూఎస్లో ఉంటాడు, ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఓకే, గుడ్.
అయితే ఫస్ట్ ఒపీనియన్ ఒకసారి అక్కడ తీసుకున్నాం, మా ఆడబిడ్డ ఆడ చేయించుకున్నందుకు.
ఓకే,
నా అక్క ఉండి ఇక్కడ మన ఇంటికి దగ్గర ఇదే బెటర్ అని ఇక్కడ వచ్చినాం సార్.
చేయించుకున్నందుకు హ్యాపీ. హాస్పిటల్ స్టాఫ్ కానీ ట్రీట్మెంట్ కానీ అందరు బాగా చూసుకున్నారు.
ఆహా, బాగానే అందరు మంచిగా సార్, అందరు బాగా
సో యూజువల్గా చాలా మంది పేషెంట్స్ రెండు మోకాల ఆపరేషన్ అంటే చాలా భయపడుతుంటారు. సో ఈమె చాలా స్ట్రాంగ్ బిలీఫ్ తోటి వాళ్ళ అక్కకి బాగా అయింది కాబట్టి మా దగ్గరకు వచ్చింది. అమ్మ thank you so much for trusting అమ్మ. నీకు thirty five years forty years అది లైఫ్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం అంతే. ఓకే,
అదే వంగవాడి పనులు చేసుకోవడం.
అంటే ముందుకు వంగొచ్చు కానీ అట్ the same time కింద కూర్చోకండి, మెట్లు ఎక్కకండి అంతే.
కింద కూర్చోండి సార్, మెట్లు కూడా ఏం ఎక్క.
ఎందుకంటే తెలియకుండానే.
సో చూశారు కదా, ఈ పేషెంట్స్ అందరూ కూడా ఎక్సలెంట్ రికవరీ ఉంటుంది. So I all thanks to all our patients for trusting me. If you want to know about more about robotic knee replacement surgery, you can meet us at Onus Robotic Hospitals. Thank you so much.